Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
అన్న ఓకేనా?
సర్వ సంపదల్ని సృష్టించేది శ్రామిక వర్గం, కార్మిక వర్గం. నెల్లూరు జిల్లా సిఐటియు పన్నెండవ మహాసభలు నరుకూరు, తోటపల్లి గూడూరు మండలంలో జరుగుతున్నాయి. ఈరోజు రేపు కార్మిక వర్గం ఎదుర్కొనేటువంటి సమస్యలన్నింటినీ లోతుగా చర్చించడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్ పిచ్చితో వ్యవహరిస్తున్నాయి. కార్మికులకు ఎటువంటి విలువ లేకుండా చేస్తున్నాయి. కార్మిక చట్టాలు మారుస్తున్నాయి. ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటలకు మార్చుకోవడం అనేది చరిత్రలోనే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఘోరమైనటువంటి నేరం. ఎనిమిది గంటల పని విధానం నూట ఎనభై నూట నలభై సంవత్సరాల క్రితం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నది. మా ఉన్న హక్కుల్ని తీసేస్తారా? కార్మికులకు జీతాలు పెంచమంటే పెంచట్లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం పెంచలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ తరగతికి కూడా జీతాలు పెంచమని మొండిగా వ్యవహరిస్తా ఉన్నారు. కానీ ధరలు ఆకాశానికి అంటున్నాయి, జీతాలు పాతాళానికి ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం శ్రమ చేసేటువంటి, సంపద సృష్టించేటువంటి కార్మిక వర్గాన్ని నిర్లక్ష్యం చేసి వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఇది సరైనటువంటి పద్ధతి కాదు. విద్యుత్ ఆగిపోతుంది, రవాణా ఆగిపోతుంది, అన్ని రంగాలు స్తంభించిపోతాయి కార్మిక వర్గం తలుచుకుంటే. అందువల్ల కష్టపడేటువంటి సంపద సృష్టించే కార్మిక వర్గాన్ని గుర్తుపెట్టుకోండి. కారు కార్పొరేట్ అనుకూలంగా మీరు వ్యవహరిస్తున్నారు. నెల్లూరు జిల్లా అదాని అడ్డగా మారిపోయింది. ఈరోజు కంటైనర్ టెర్మినల్ ని ఈరోజు మార్చేయడం జరిగింది. వేల మంది కార్మికుల పొట్టలు కొట్టడం జరిగింది. ఆటో కార్మికుల పొట్టలు కొట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా కార్మికులకు వ్యతిరేకంగా వ్యవహరించడం, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కార్మికులకి రైతుల భూములు తీసుకోవడం, ఈ ప్రాంతంలో యాభై వేల ఎకరాలు పేద రైతాంగం యొక్క భూములు లాక్కున్నారు. కానీ వాళ్ళకి సరైన నష్టపరిహారం ఇవ్వలేదు. అందులో పరిశ్రమలు వచ్చాయంటే ఇరవై ఐదేళ్ల క్రితం రిలయన్స్ ముత్తుకూరు మండలంలో నాలుగు వేల ఎకరాలు తీసుకుంటే ఈ రోజు కూడా అక్కడ ఒక్క పరిశ్రమ కూడా పెట్ట, ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాల. పోట్లాడి జెన్కోని ఈ రోజు రక్షించుకోవడం జరిగింది. ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పోట్లాడినటువంటి చరిత్ర నెల్లూరు జిల్లా కార్మిక వర్గాన్ని. తొమ్మిదవ వార్డు మున్సిపల్ కార్మికులు వర్కరు దీన్ని మున్సిపాలిటీ విధానాన్ని వ్యతిరేకంగా పోట్లాడారు, జెన్కో పోట్లాడారు. కార్మిక వర్గం ఆ రకంగా నెల్లూరు జిల్లాలో చేస్తున్నటువంటి పోరాటాలు ఆదర్శవంతంగా ఉన్నాయి. దీని కార్మిక వర్గం భవిష్యత్తులో కూడా మా పోరాటాలని మీ మహాసభలో చర్చించి మరింత తీవ్రతరం చేస్తామని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.